తిరుపతి తొక్కిసలాట ఘటన పరామర్శకు వెళ్లిన ప్రముఖ రాజకీయ నాయకులు CM Chandrababu, deputy CM Pawan Kalyan బాధితులకు పరామర్శించి ఆ కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందంటూ కూడా హామీ ఇచ్చారు. మరోవైపు జనసేన అధినేత పవన్ జరిగిన తప్పిదానికి గాను బాధిత కుటుంబాలకు, ప్రజలకు తన తరఫున క్షమాపణ చెప్పారు. అలాగే పవన్ పర్యటన సందర్భంగా ఆసుపత్రి వద్ద ఆయన అభిమానులకు జై పవర్ స్టార్, సీఎం సీఎం అంటూ కూడా నినాదాలు చేస్తూ అరుస్తూ ఉంటే పవన్ వారిపై తీవ్ర ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేశారు. ఇక్కడ ప్రాణాలు పోయి బాధిత కుటుంబాలకు రోధిస్తుంటే పరామర్శ వచ్చినందుకు ఈ కేరింతలు, మనుషులు చనిపోయారంటే కూడా ఈ అరుపులేంటి అంటూ కూడా తన అభిమానులను, జన సైనికులను వారించారు పవన్ కళ్యాణ్. అలాగే ఒక ప్రమాదం కళ్ళ ముందు కనిపిస్తున్నప్పటికీ పోలీస్ వ్యవస్థ క్రౌడ్ను కంట్రోల్ చేయలేకపోతుందా, ముందు వారిని కంట్రోల్ చేయండి అంటూ కూడా అధికారుల మీద కూడా పవన్ కళ్యాణ్ మండిపడ్డారు. అయితే అదే బాధితులను పరామర్శించడానికి వచ్చిన జగన్ మాత్రం పరామర్శకు వచ్చారా లేక బల ప్రదర్శనకు వచ్చారా అన్నట్టుగా జై జగన్ జై జగన్ అనే స్లోగన్స్, సీఎం సీఎం అనే నినాదాలు, అరుపులు, కేకలు, ఇలా ఏదో శుభకార్యానికి వచ్చినట్టుగా పార్టీ కార్యకర్తలను వెంటేసుకుని హంగామా చేసుకుంటూ వచ్చారు. తన అభిమాన నాయకుడు తమ దగ్గరకు వచ్చినప్పుడు ఆ పార్టీకి సంబంధించిన మద్దతుదారులు కానీ ఆ నాయకుడికి సంబంధించిన అభిమానులు కానీ అలా అనడం సహజమే. కానీ దానికి ఒక సమయం, సందర్భం అంటూ ఉండాలి. చావు దగ్గరికి వెళ్ళి పెళ్లి కబుర్లు చెప్పుకుంటామా? కనీసం జగన్కు ఆ సంస్కారం కూడా తెలియదా? అభిమానులుగా అది వారికి తెలియకపోయినా నాయకుడిగా దాన్ని గుర్తెరిగి ఆ నాయకుడే వారి మద్దతుదారులను ఈ కేరింతలకు ఇది సమయం కాదంటూ ఆపండి అంటూ పవన్ మాదిరి నిరూపించాల్సి ఉంటుంది. అవసరమైతే నాలుగు చివాట్లు పెట్టినా తప్పులేదు. ఇప్పుడు వారి అభిమానుల పట్ల పవన్ అవలంబిస్తున్న వైఖరి ఇదే. కానీ జగన్ మాత్రం తానొక్కడనే ప్రజానాయకుడు, తన కోసమే ప్రజలు అందరూ ఎదురు చూస్తున్నారు. కానీ జగన్ మాత్రం తానొక్కడే ప్రజానాయకుడు, తన కోసమే ప్రజలు అందరూ ఎదురు చూస్తున్నారు, తన ఓదార్పు కోరుకుంటున్నారు అన్నట్టుగా ఇలా చావుల దగ్గరకు వెళ్ళి బల ప్రదర్శన చేసుకోవడం నిజంగా సంస్కారం లేమే అవుతుందనేది విశ్లేషకుల భావన. జరిగింది తప్పే, దాని ప్రభుత్వ పెద్దలేమి వెనుకేసుకురావడం లేదు. ఈ తొక్కిసలాట కారణాన్ని ఘటన బాధితుల్ని అడిగి తెలుసుకుంటూ వారి చెప్పిన సమాచారం మేరకు నిర్లక్ష్యానికి కారణమైన వారిపై చర్యలు తీసుకున్నారు. తప్పు జరిగింది, క్షమించండి అంటూ క్షమాపణలు చెప్పారు. అలాగే అరుపులు, కేకలు వేసిన తమ అభిమానులను తప్పని వారించి వారికి హితవు పలికారు. కానీ జగన్ చేసింది ఏమిటి? గత 5 ఏళ్లు చేసిన ఐప్యాక్ రాజకీయాలే ఇంకా కొనసాగిస్తామంటే ఎలా? ఐప్యాక్ టీమును పెట్టుకొని తనను తానే ఒక ప్రజానాయకుడిగా ప్రచారం చేసుకొని ప్రత్యర్థి పార్టీల నేతలకు ప్రజల్లో బలం లేదంటూ చెప్పుకుంటూ సిద్ధమా సిద్ధమా అంటూ తిరిగిన జగన్ ఇప్పుడు కూడా అదే తరహా రాజకీయాల్ని ప్రజల మీద రుద్దటానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు.